Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో దాదాపుగా 20 నుంచి 25 మటన్ షాపులు మటన్ విక్రయాలు నిర్వహిస్తున్నారు. ఇందులో ఒక 5 షాపులకు మినహా మిగతా వారందరికీ ఎలాంటి పర్మిషన్ లేకుండానే మటన్ విక్రయాలు నిర్వహిస్తున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ధనార్జనే ధ్యేయంగా అనారోగ్యంగా ఉన్న మేకలను కొనుగోలు చేసి మటన్ షాపులో విక్రయాలు నిర్వహిస్తున్నట్లు తెలిసింది. షాపు యజమానులు మేకలు, గొర్రెలను కోసే ముందు జమ్మికుంట పశువైద్య అధికారికి అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉండగా వెటర్నరీ డాక్టర్ సదరు మేకలను పరీక్షించి ఆరోగ్యంగా ఉన్నాయని ధృవీకరిస్తేనే వాటిని మటన్గా మార్చి విక్రయాలు నిర్వహించవలసి ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేని మటన్ విక్రయదారులు మాత్రం వెటర్నరీ డాక్టర్ని సంప్రదించకుండా జబ్బుపడ్డ మేకలను, గొర్రెలను కోస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ప్రజలు వాపోతున్నారు. దీనికి సంబంధించి మటన్ షాపులపై వెటర్నరీ డాక్టర్ను వివరణ కోరగా వెటర్నరీ పశు వైద్యాధికారి మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలో మాంసం విక్రయదారులు ఎలాంటి మేకలను కోస్తున్నారో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, మేకలకు గొర్రెలకు పంచనామా నిర్వహించకుండా, ఎటువంటి ధృవీకరణ సర్టిఫికెట్ తీసుకోకుండా మాంసం విక్రయిస్తున్నారని ప్రజలు గమనించి అలాంటి మాంసం తింటే లేనిపోని వ్యాధులకు గురి అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని, అలాంటి మాంసాన్ని ఎక్కువ ఉడకకుండా తినడం వలన ప్రజలు వ్యాధులు ప్రబలించే అవకాశాలు ఉన్నందున ప్రజలు అట్టి మాంసాన్ని ఎక్కువగా ఉడికించి తినడం వలన మేలు జరుగుతుందని పశువైద్య అధికారి డాక్టర్ తెలియజేశారు.
తెలుగు ఏం లేదంటే కానీ వైరల్ ఫీవర్.
మండల పశు వైద్యాధికారి జమ్మికుంట తెలియజేయనది ఏమనగా, మనకు గొర్రెలు మరియు మేకల్లో వాటి మాంసం ద్వారా అనేక రకాల వ్యాధులు వచ్చేందుకు అవకాశం ఉన్నందున ప్రజలు తీసుకునే మాంసం పట్ల సరైన జాగ్రత్తలు వహించాలి. ఏదైనా అనారోగ్యం ఉన్నటువంటి మాంసాన్ని కనుక తీసుకున్నట్లయితే దాని ద్వారా అనేక వ్యాధులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నటువంటి జీవాలను మాత్రమే వధించాల్సి ఉంటుంది. అటువంటి పశువుల, అటువంటి గొర్రెలు లేదా మేకల ద్వారా వచ్చే మాంసాన్ని మాత్రమే మనము తినవలసి ఉంటుంది. మాంసాన్ని తింటున్న క్రమంలో మనం సరిగ్గా ఉడికించని యెడల అనేక వ్యాధులు వస్తాయి. కాబట్టి ఆ మాంసాన్ని ఎక్కువసేపు ఉడికించి అప్పుడు మాత్రమే తినవలసిందిగా ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ మనవి చేస్తున్నాను.